ఐదేళ్లుగా రైతులను, యువతను సీఎం జగన్ మోసం చేశారని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ధ్వజమెత్తారు. బాపట్ల జిల్లా రేపల్లెలో జరిగిన బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. బొత్సాను తండ్రి సమానులంటూ నిన్న జగన్ చేసిన వ్యాఖ్యలపై షర్మిల స్పందించారు. వైఎస్ను తిట్టిన వాళ్లను జగన్ తన పక్కన పెట్టుకుని తిరుగుతున్నారని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చినట్టున్నారు కదా, రేపల్లెకు ఒకసారి వచ్చారా? ఏం చెప్పారు? కృష్ణా నది మీద రెండు చెక్ డ్యాములు కడతామన్నారు, లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామన్నారు. అయిందా? అయిందా అన్నా? ఫిషింగ్ హార్బర్ కడతామన్నారు, పోనీ అదైనా అయిందా? రొయ్యల రైతులు ఎక్కువ అని ఇక్కడ అక్వా పార్క్ ఇస్తామన్నారు, పోనీ అదైనా చేశారా? వంద పడకల ఆసుపత్రి అన్నారు, అందుబాటులోకి వచ్చిందా? తాగడానికి నీళ్లు ప్రతి ఇంట్లో కుళాయి పెట్టి మరీ ఇస్తామన్నారు, వచ్చినాయా? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? ఇదే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున న్యూస్ లో చూస్తే వాళ్ళు చెప్తున్న మాట, బొత్స సత్యనారాయణ అనే ఆయనను పక్కన నిలబెట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు, ఓట్లేయండి అని అడుగుతున్నారు. మీ సమక్షంలో అడుగుతున్నాం, బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట. ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక వేదిక మీద ఆన్ రికార్డు రాజశేఖర రెడ్డి గారిని తిట్టిపోసిన బొత్స సత్యనారాయణ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట. ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు. ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉరిశిక్ష వేయాలి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు. ఎన్ని మాటలు అన్నాడు. ఆఖరికి విజయమ్మను కూడా, విజయలక్ష్మి గారిని కూడా, రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు. ఈరోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి నాన్నయ్యారంట, తండ్రి లాంటి తండ్రితో సమానమయ్యారంట. అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో రాజశేఖర్ రెడ్డి గారిని అనుసరించే వాళ్ళు ఉన్నారా అన్న? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిట్టిన వాడే, ఇంకెవరు, విడదల రజనీ తిట్టినావిడే, అందరూ అందరూ ఆర్కే రోజా, ఎవరైనా సరే రాజశేఖర్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేశారు. వీళ్ళందరూ తండ్రులంట, ఈయనకు అక్కలంట, ఈయనకు చెల్లెళ్ళంట. మరి నిజంగా నిలబడిన వాళ్ళంతా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? నిల నిజంగానే నిలబడిన వాడు వాళ్ళు, ఆయన కోసం పాదయాత్రలు చేసిన వాళ్ళు ఏమీ గారు, ఆయన కోసం పనిచేసి గొడ్డలి వేట్లకు బలైపోయిన వాళ్ళు ఈయనకు ఏమీ గారు. ఈరోజు అందరినీ ఇలాంటి వాళ్ళను పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ సిపి అన్న పార్టీ పేరులో అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా అన్న? వైఎస్ఆర్ గారు ఎప్పుడో పోయారు. ఈ రోజున్నది వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళే మిగిలారు కదా. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి కదా ఓట్లేయించుకున్నారు. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్లు పక్కన పెట్టాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు. రైతులను మొత్తం నాశనం చేశారు. ఈ రోజు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు ఉన్నాడా? కనీసం పండించిన పంటకు మద్దతు ధర ఉందా? రైతన్న వాడికి విలువ ఉందా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు వెళ్లిపోయాయి. జాబ్ క్యాలెండర్ వచ్చిందమ్మా? ఐదు సంవత్సరాల కింద ఖాళీగా ఉన్నాయో ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు వరకు కూడా మళ్ళీ రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజుకి కూడా ఖాళీగా ఉన్నాయి. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది?